డబుల్ ఇంజిన్ సర్కార్ ఇటీవలి కాలంలో బాగా పాపులర్ అయిన పదం. కాదు కాదు, బీజేపీ బాగా పాపులర్ చేసిన పదం. డబుల్ ఇంజిన్ సర్కార్తోనే ప్రజలకు మేలు జరుగుతుందని ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఇతర కేంద్ర మంత్రులు తరచుగా ఇదే చెబుతున్నారు. వాస్తవానికి కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ బీజేపీ అధికారంలో ఉంటే అభివృద్ధి జరుగుతుంది అనే అంశాన్ని ప్రచారం చేయడంలో భాగంగా బీజేపీ తెరపైకి తెచ్చిన పదం డబుల్ ఇంజిన్ సర్కార్. బీజేపీ ఉద్దేశాల సంగతి పక్కన పెడితే తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ మంగళగిరి నియోజకవర్గంలో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. గుంటూరు పార్లమెంటు పరిధిలో డబుల్ ఇంజిన్ సర్కారు వస్తే అద్భుత కోఆర్డినేషన్తో అభివృద్ధికి ఆస్కారం ఉంటుంది అని తెలిపారు.
డబుల్ ఇంజిన్ అనేది ఈ మధ్యన పాపులర్ బాగా అయింది. సో గుంటూరు పార్లమెంట్లో కూడా డబుల్ ఇంజిన్ ఉంది. అన్నగారు ఎంపీగా, నేను శాసనసభ్యుడిగా, మంచి కోఆర్డినేటెడ్ ఎఫర్ట్గా మనకి, ఎందుకంటే ఎక్కువ డెవలప్మెంట్ అయ్యేదానికి అవకాశం ఉంది. మనకి ఎన్హెచ్ ఉన్నాయి, ఇంటర్నల్ కనెక్టివిటీ ఒక మాస్టర్ ప్లాన్ వేసి చేస్తే చాలా పనులు చేయగలుగుతాం. నేను ఎప్పుడూ సింగపూర్ని చూసి ఒక అడ్మిరేషన్ వచ్చిన వ్యక్తి. వాళ్ళ బ్లాక్ డెవలప్మెంట్ చాలా అద్భుతంగా చేస్తారు. అంటే ఒక బ్లాక్ తీసుకుని ఆ బ్లాక్లో ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్ ఉండాలి, పార్క్ ఉండాలి అనేది బ్లాక్ డెవలప్మెంట్. ఆ కాన్సెప్ట్ మొత్తం మంగళగిరి నియోజకవర్గంలో అభివృద్ధి అమలు చేయాలనేది నా లక్ష్యం.
గుంటూరు పార్లమెంట్ నుంచి కూటమి అభ్యర్థిగా ఉన్న డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్, మంగళగిరి నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న నారా లోకేష్లను గెలిపిస్తే అభివృద్ధికి ఆస్కారం ఉంటుందని అన్నారు. మంగళగిరిలో జరిగిన ఓ కార్యక్రమంలో లోకేష్ ఈ ప్రస్తావన తెచ్చి ఆసక్తిని రేపారు. అన్నగారు డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ ఎంపీగా, నేను మంగళగిరి శాసనసభ్యుడిగా ఎన్నికైతే గుంటూరు పార్లమెంటు అభివృద్ధిలో అగ్రస్థానంలో ఉంటుంది అని నారా లోకేష్ అన్నారు. ఇక్కడ అభివృద్ధికి ఎంతో అవకాశం ఉందని, కానీ గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసిందని ఆక్షేపించారు. ఎన్హెచ్ ఉంది, ఎన్నో వనరులున్నాయి, వాటిని సద్వినియోగం చేసుకుంటే రాజధాని ప్రాంతానికి కంపెనీలు తరలివస్తాయని చెప్పారు.
ఎంపీగా చంద్రశేఖర్ గారు వచ్చారు, ఎంపీ అభ్యర్థిగా మీ ముందర నిలబడుతున్నారు. ఆయన రెండు వేల పద్నాలుగులో నర్సరావుపేట ఎంపీ ఆశించారు, కొన్ని కారణాల వల్ల ఇవ్వలేకపోయాం. కానీ ఆయన కూడా అలుక్కుండా నో ప్రాబ్లం, నేను ఎప్పుడూ పార్టీ వ్యక్తిని అని చెప్పి వెళ్ళి నాలుగు కంపెనీలు స్టార్ట్ చేశారు. ఒక సక్సెస్ఫుల్ ఆంటర్ప్రినర్.
ఆయన తిరిగి మళ్ళీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి రావాలని మీ ఇద్దరం మాట్లాడుకున్నప్పుడు నేను అన్నా, అన్న మీరు చాలా అంటే ఈ పారిశ్రామికవేత్త ఇక్కడ దుమ్ము ధూళి చౌంట మీకు అవసరమా అని అడిగా. ఇండైరెక్ట్ ఎలక్షన్స్ వెళ్ళండి, నేను కూడా బాధ్యత ఉండే దాంట్లో ఇండైరెక్ట్ బెటర్ ఏమో అంటే లేదు, డైరెక్ట్ ఎలక్షన్స్కే వస్తాను, నేను సేవ చేయాలని వచ్చాను, గుంటూరు ప్రజల కోసం నేను సేవ చేస్తాను, అహర్నిశలు వాళ్ళకి అందుబాటులో ఉంటా, కేంద్రం నుంచి రావాల్సిన నిధులు అదేవిధంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఏదైతే టేకప్ చేయాలో అవన్నీ నేను టేకప్ చేస్తానని చాలా స్పష్టంగా ఆయన చెప్తాం జరిగింది.
నేను, పెమ్మసాని కలిసి గుంటూరు పార్లమెంటు పరిధిలో ప్రధానంగా మంగళగిరిలో సింగపూర్ మోడల్ అమలు చేయాలి అనే ఆకాంక్షను లోకేష్ వెలిబుచ్చారు. సింగపూర్లో ప్రతి ప్రాంతాన్ని ఒక బ్లాక్గా తీసుకుంటారని, ఆ బ్లాక్లో పార్క్, ఆస్పత్రి, పాఠశాల, డ్రైన్లు, నీటి సదుపాయం ఇలా అన్ని రకాల మౌలిక వసతులు ఉండేలా ప్లాన్ చేస్తారని, అక్కడి మోడల్ నన్నెంతో ఇన్స్పైర్ చేసిందని లోకేష్ వివరించారు. గుంటూరు లోక్సభ ఎంపీగా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ అన్నను, మంగళగిరి ఎమ్మెల్యేగా నన్ను గెలిపిస్తే ఇద్దరం కలిసి డబుల్ ఇంజన్ల అభివృద్ధిని వేగవంతం చేస్తామని లోకేష్ హామీ ఇచ్చారు.
ఒక మెజారిటీ ఎక్కువ ఇచ్చినప్పుడు ఏమవుద్దంటే ఒక నాయకుడికి ఒక గ్రాటిట్యూడ్, కృతజ్ఞత అనేది పెరుగుతుంది. మీరు ఐదు వేలతో మెజారిటీతో గెలిపించిన దానికి యాభై వేల మెజారిటీతో గెలిపించిన దానికి నాకు బాధ్యత పెరుగుద్ది వ్యక్తిగా. అరే మనల్ని ఇంతమంది నమ్మారు కాబట్టి నేను కూడా అదే విధంగా కష్టపడి చేయాలనే విధంగా ఆలోచన ఉంటుంది.
తాను ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ మంగళగిరి ప్రాంతానికి IT company తెచ్చానని, చేనేతల సంక్షేమం కోసం పలు కార్యక్రమాలకు శ్రీకారం చుట్టానని, అధికారంలోకొస్తే మన ప్రాంతం ఎలా ఉంటుందో ఆలోచించుకోవాలని ప్రజలకు సూచించారు. గుంటూరు లోక్సభకు ఎంపీగా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ను, మంగళగిరి ఎమ్మెల్యేగా నన్ను గెలిపించడంతో పాటు రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకొచ్చేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు నారా లోకేష్.